బార్బడోస్లో హరికేన్ ప్రభావం తగ్గడంతో టీమిండియా ఎట్టకేలకు స్వదేశానికి బయలుదేరనుంది. భారత కాలమానం ప్రకారం ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు భారత్ బృందం ప్రత్యేక విమానంలో. Hello hi friends, welcome to my channel. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. Barbados నుంచి టేకాఫ్ కానుంది. టీమిండియా ఇవాళ రాత్రి ఏడు నలభై ఐదు నిమిషాలకు ప్రాంతంలో ఢిల్లీలో ల్యాండ్ కానుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ మ్యాచ్కు వేదికగా అయిన బార్బడోస్ గాలివాన హరికేన్ తీవ్రత కారణంగా విమానాశ్రయం మూసివేయడంతో భారత cricket జట్లు బార్బడోస్లోనే ఇరుక్కుపోయారు. బార్బడోస్లో భారత బృందం పరిస్థితి దయనీయంగా మారింది. మన వాళ్ళు బస చేస్తున్న హోటల్లో నీరు, విద్యుత్ సరఫరా కూడా బంద్ అయినట్లు తెలుస్తుంది. బార్బడోస్ నగరంలో కర్ఫ్యూ అమల్లో ఉన్నట్లు తెలుస్తుంది. భారత జట్లు హోటల్కే పరిమితమయ్యారు అని సమాచారం. ప్రకృతి శాంతిస్తే టీమిండియా ఇవాళ రాత్రి ఏడు నలభై ఐదు నిమిషాలకు ప్రాంతంలో ఢిల్లీలో ల్యాండ్ కానుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends. Bye bye.